ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే Telangana లో యాసంగి సీజన్లో rythu bharosa డబ్బులు రాలేని వారికి ఈరోజు సాయంత్రం విడుదల చేస్తారని చెప్పేసి తెలుస్తుంది. ఎందుకంటే 23వ తారీఖు లోపు యాసంగి సీజన్కు సంబంధించి రైతులకు రాలేని డబ్బులు అయితే విడుదల చేస్తామని ప్రభుత్వం అయితే తెలియజేసింది అనమాట. మనకి మే 23వ తారీఖు కల్లా రైతులకు ఎవరైతే ఉన్నారో యాసంగి సీజన్కు సంబంధించి వారికి rythu bharosa డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం మొన్న మీటింగ్లో చెప్పడం అయితే జరిగింది. అంటే క్యాబినెట్ మీటింగ్ అయితే పెట్టారు కదా, ఆ క్యాబినెట్ మీటింగ్ పెట్టినప్పుడు అయితే ఆయన వీరైతే చెప్పడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో రైతులకు సంబంధించి యాసంగి సీజన్లో రావాల్సిన రైతు బంధు డబ్బులు మనం చూసుకున్నట్లయితే ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ వారి రైతులకైతే జమ అవుతాయని చెప్పేసి వారైతే తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకంటే 23 కల్లా వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేసింది అనమాట. అందులో భాగంగా ఈ డబ్బులన్నీ కూడా వారికి అయితే విడుదలవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తూ ఉంది. సో ఇది మనకి యాసంగికి సంబంధించి ఇంకా మనకి పెట్టుబడి సాయం రాలేని వారి రైతులకు సంబంధించి ఉన్న తాజా సమాచారం అనమాట. సో ఇది మనకి అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.